అండి.
అవునండి, నా పేరు పద్మ, సోషల్ వర్కర్ను.
సోషల్ వర్కరు. హ్మ్. చెప్పండమ్మా.
మీరు మీరు ఒకసారి అదే ప్రశాంతి ఇల్లు ఏసీపీ అదేంటి ఏసీపీది మోసం చేసింది అని మీరు పెట్టారు కదా,
ప్రశాంతి.
ఇంటి ప్రశాంతి ఎన్ఎస్ ప్రశాంతి ఇంటి ఓనర్ను మోసం చేసింది అన్నారు కదా, అది మరి మీకు పూర్తి అవగాహన లేక మీరు అట్లా మాట్లాడినట్టున్నారు.
ఆ! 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 ఆ!
రేపు ఒకసారి ఆ ఇంటికి రండి. మీరు వస్తే మేము మేము అది వాళ్ళది తప్ప ఏది ఈమె మోసం చేసిందా వాళ్ళు ఆమెను మోసం చేసిందా మీకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అసలు మీకు పెట్టాల్సినంత అవసరం లేదు, మీ మీకు రెస్పాన్స్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్.
కానీ మీరు అన్నారు కాబట్టి మిమ్మల్ని పిలిపిస్తున్నాం, ఒకసారి రండి.
హ్మ్.
మీరు
పద్మ అంటే మీరు సోషల్ వర్కరా? లేకుంటే అడ్వకేట్ పద్మ అని విన్నాను. అడ్వకేటా అండి మీరు?
అడ్వకేట్ను సోషల్ వర్కర్ను రెండు.
ఓకే.
ఫస్ట్ ప్రైమరీ సోషల్ వర్కర్ను, సెకండరీ అడ్వకేట్ను,
హ్మ్. ఓకే. ఎక్కడ ప్రాక్టీస్ చేస్తారు మేడం మీరు?
అన్ని
ఎక్కడ? ఏ కోర్ట్‌లో?
ఆల్ కోర్ట్స్ అండి.
ఆ! ఆల్ కోర్ట్‌లలోనా?
ఇప్పుడు నా కోర్టులతో ఏం సంబంధం సార్ అండి?
హైకోర్ట్‌లో కూడానా? ఆ!
నా కోర్టులతో అట్లా కాదండి, నా కోర్టులతో సంబంధం ఏంటిది?
హైకోర్ట్‌లో అదే.
ఇప్పుడు మీరు మీరు పెట్టిన దానికి మేమేమంటున్నాము, మీరు తప్ప వాళ్ళు చెప్పింది అబద్ధమా లేదా మీరు విన్నది నిజమా, అది తెలియాలి నీకు కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు ఎట్లా అంటే అట్లా తెలియకుండా మీరు పెట్టిండ్రు కదా, సరే ఏది తప్పో ఏదో నిజమో తెలుసుకోవాల్సిన అవసరం అయితే మీకు ఉంది కదా, ఉందా లేదా?
హ్మ్. హ్మ్. తెలుసుకోవాలని నేనెందుకనుకున్నా? నా మీద పోస్టులు పెడితేనే కదా నేను చేసింది. నా మీద అక్రమ కేసులు పెడితేనే కదా ఆడెవడో జడ్జి గానితోని పెట్టించి ఆహ్, ఎవరు ఏ ఏ ఇన్స్‌పెక్టర్ మాట్లాడిండో అన్నీ ఉన్నాయి. ఏ జడ్జి అవ
సరే బ్రదర్, నేను యాజ్ ఏ సిస్టర్గా యాజ్ ఏ సిస్టర్గా నేను మాట్లాడుతున్నా.
హ్మ్.
సరే మీరు రండి. మీరు ఇది ఇప్పుడు మీకు తెలియకుండా మీరు ఈ తెలియ తెలియకుండా ఒక అలిగేషన్ వేసిండ్రు, సరే మీ మీద కూడా అలిగేషన్ వేసినా నేను ఊరుకోను, రండి మాట్లాడదాము.
ఆమెనేమో అహా! హ్మ్. హ్మ్. న నేనెందుకు రావాలండి? ఇప్పుడు ఆమె అలిగేషన్‌లు ఏసిందని అంటున్నారు కదా! మీరు ఆహ్, అదే చర్చ లేదు లేదు లేదు.
మీరే కదండి, నేను ఎందుకు రావాలి మరి? మీకు తెలియంది మీకు తెలియంది మీరు ఎందుకు వేసిండ్రండి?
అదే చర్చ అదే చర్చ
మీకు మీకు తెలియదు కదా బ్రదర్, మీకు తెలియని విషయాన్ని ఎందుకు రావాలి అన్నప్పుడు వేయకూడదు.
హ్మ్.
అప్పుడు వేసినప్పుడు సమాధానం ఇవ్వాలి. ఇప్పుడు మీకు తెలియదు, విషయం తెలియదు, తెలియనప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
మీరు వేయకూడదు, లేదా తెలుసుకొని పూర్తి అవగాహనతోనన్నా చెయ్యాలి. మీరు అటు ఇటు ఏది తెలియకుండా వేసిండ్రు, వేసినప్పుడు మరి మీది మీది కరెక్ట్ అన్నప్పుడు, మరి అమ్మాయిది తప్పు అన్నప్పుడు మరి అది నిరూపణ కావాలి కదా.
మరి అమ్మాయి తప్పు అని ఆగమ్మ అమ్మా!
నేను ఎందుకు వస్తా అంటే ఎట్లా ఎట్లా బ్రదర్ చెప్పండి?
ఆమెకు నాకు కేసు నడుస్తున్నప్పుడు నేనెట్లొస్తా? ఆమె ఆమె ముషీరాబాద్ డేవిడ్ అన్న ఒక్క నిమిషం అమ్మా.
అప్పుడు మీకు ఆమెకు కేసు మీకు ఆమెకు బ్రదర్ మీకు ఆమెకు కేసు నడిపిస్తు నడుస్తున్నప్పుడు ఆమె విషయం మాట్లాడాల్సింది మీరు ఇప్పుడు ఈ ఈ ఓనర్ ఇంటి విషయం కూడా వేసిండ్రు కదా, ఎందుకు వేసిండ్రు మరి?
హ్మ్. హ్మ్.
వేయకూడదు కదా.
ఆమె ఈ విధంగా ఎంతమందిని చీట్ చేస్తుందనేది తెలవాలి గదా!
నేను రేపు నిరూపిస్తా.
అవును, చీట్ చేస్తున్నదని మీరు ఎట్లా మీ నిరూపించండి, అదే చెప్తున్నా నేను చెప్పేది అదే.
మరి కాదా? ఆమెకు ఆమెకు అవునమ్మా.
ఆమె చీటరే, ఓకే, నిరూపించండి, రండి నిరూపించండి అంటున్నా.
ఆ, మీరు కూడా ఆ బ్యానర్ పట్టుకొని కూర్చున్నది మీరే కదమ్మా.
ఏ ఓనర్ ఉన్నాడో ఏ ఓనర్ ఉన్నాడో ఏ ఏ ఓనరో అవునండి, ఏ ఓనర్ దగ్గర మీరు చెప్పిండ్రో ఆ ఓనర్ దగ్గరికి రండి నిరూపించండి అంటున్నా నేను.
అమ్మ అడ్వకేట్ అడ్వకేట్ పద్మ గారు, అమ్మ అడ్వకేట్ గారు, ఆ ఓనర్ దగ్గరికి వస్తే వాళ్ళ వాళ్ళ మట్టుకే అవుతుంది.
దొంగ
రేపు ఒక ప్రెస్ మీట్ పెడదాం, లేదంటే నేను ఒకటి టీవీ ఛానల్లో పిలుస్తాను.
నాకు నాకు వినండి వినండి బ్రదర్, మీరు ఆమె వల్ల మీరు ఎక్కడన్నా హర్ట్ అయితే దయచేసి యాజ్ ఎ సిస్టర్ గా వినండి.
ఆ, ఆ, ఉమ్,
మీరు, నేను ఒక సిస్టర్ లాగా మీతో మాట్లాడుతున్నా.
ఆ, ఉమ్,
మీతో ఎస్తేరక్క మాట్లాడింది, అందరు మాట్లాడిండ్రు, I know that.
ఉమ్,
నేనేమంటున్నా అంటే యాజ్ ఏ బ్రదర్ గా మీరు నిజంగా ఆమె వల్ల మీకు ఏదన్నా హర్ట్ అయ్యింటే అది కూడా నేను మాట్లాడతా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనం అందరము ఒక తల్లి పిల్లలం.
ఉమ్.
మనం ఒకళ్ళని బట్టి ఒకళ్ళని బట్టి ఒకళ్ళ నువ్వు ఎప్పుడైతే అది కాదు అన్నావంటే అది వేరే వర్షన్ అయిపోతుంది.
కాదు, ఒక తల్లి పిల్లల మీదకైతే కాదు అమ్మా. మరి ఒక తల్లి పిల్లలం ఎట్లయితామమ్మా?
మనం అంతా క్రైస్తవులము అన్నప్పుడు క్రైస్తవులము అన్నప్పుడు నువ్వు నువ్వు నిజంగా క్రైస్తవుడు అయితే ఒక తల్లి పిల్లము అంటావు, కానప్పుడు అనలేవు.
ఒక తల్లి పిల్లలం. ఆ, ఉమ్.
ఎందుకంటే ఒకే బలలో పాలు పంచుకున్నప్పుడు ఒకళ్ళమే అవుతాము. ఇది గుర్తు పెట్టుకోండి.
మరి ఒకరిని మోసం, ఒకరి మీద లేనిపోని నిందలు పెట్టమని దేవుడు చెప్పిండమ్మా?
చెయ్యొద్దు, చెయ్యొద్దు.
వాళ్ళ తమ్ముడెవరు అక్క?
నేను చెప్తున్నా.